మహాభారతంలో పాండవులకు ఉంపుడుగత్తెలు ఉన్నారని ప్రస్తావించబడిందా? వివరంగా తెలియజేయండి. మహాభారత కాలంలో రాజులకు, చక్రవర్తులకు ఉంపుడుగత్తెలతో తిరగాల్సిన అవసరం లేదు. ఇప్పటిలా ఒకటి కన్నా ఎక్కువ వివాహాలు చేసుకోవటానికి చట్టబద్ధమైన నియమాలు ఏమీ లేవు. ఆ కారణంగా పంచపాండవులు అందరూ ద్రౌపదిని పెళ్లి చేసుకున్న అర్జునుడు ఉలూచి, సుభద్ర, చిత్రాంగదను కూడా పెళ్లి చేసుకోగా భీముడు హిడింబి, జలంధరను వివాహం చేసుకున్నాడు. నకులుడు రేణునతిని, సహదేవుడు విజయ అనే రాజకుమార్తెను పెళ్లి చేసుకున్నారు. అలాంటి విషయంలో తల్లిదండ్రులు, సోదర సోదరీమణులు, అప్పటికే వివాహమాడిన భార్యతో సహా ఎవరు అభ్యంతరం చెప్పేవారు కాదు. ఒక వివాహానికే గతిలేని ఈ రోజులలో రెండవది చట్టబద్ధమైనది కాదు. పైగా అందరూ గేలి చేస్తారు. కనీసం వెనకాల అనుకుంటారనే భయం మాత్రం ఉంటుంది. ధర్మరాజు దేవిక అనే స్త్రీని కూడా వివాహమాడగా యుద్ధ నిపుణులైన భీముడు హిడింబి, కాశీరాజు కుమార్తె జలంధరను పెళ్లి చేసుకోగా అర్జునుడు కూడా ద్వితీయ, తృతీయ వివాహాలు చేసుకున్నాడు. అందుచేత వారెవరకు ఉంపుడుగత్తెల అవసరం లేదు. పూర్వకాలంలో ఎవరైనా ఎవరి మీదైనా మోజు పడితే ద్వితీయ, తృతీయ వివాహాలే చేసుకొనవచ్చును. ఎవరు అభ్యంతరం పెట్టేవారు కాదు. యుద్ధ పరాక్రమమే ముఖ్యము. ధనానికి సంపదకు లోటే లేదు. బంగారము, రత్నాలు రాసులుగా విర్రయించబడేవి. అందరూ ధరించేవారు. పరాయివారు మన దేశాన్ని ఆక్రమించి దేశ ఆర్థిక స్థితిని దిగజార్చారు. వివిధ రాజ్యాల మధ్యన ఉన్న వైషమ్యాలను తమ స్వార్థానికి ఉపయోగించుకున్నారు. ఇప్పటికీ ప్రయత్నాలు మానలేదు.
ఒక కులం మీద చేస్తున్న దాడి నాకు అలాగే తోస్తుంది. ఆ కులాన్ని పడగొడితే మార్పు సాధ్యమని వారి భ్రమ. అప్పుడు ఇప్పుడు కూడా భగవంతుడిగా కొలిచే శ్రీకృష్ణుడికి అష్టభార్యలున్నారు. ఆ రోజులలో సామాన్యులే సమాజంలో అలాగ చేసేవారు. చేతి నిండా డబ్బు ఉంటే సరిపోయేది. ఈ రోజుల్లో కూడా అలాంటి గనులు ఉన్నారు. ఒకరిద్దరు నాకు తెలుసు కూడా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.